ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా అనకాపల్లి జిల్లా రాజయ్యపేట గ్రామస్తుల పోరాటం కొనసాగుతోంది. పోలీసులు గ్రామస్తులతో చర్చలు జరుపుతున్నారు. పెద్ద సంఖ్యలో పోలీసులు రాజయ్యపేటకు చేరుకున్నారు. నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయంలో తాజా పరిస్థితిని పోలీసు ఉన్నతాధికారులు సమీక్షిస్తున్నారు. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా అనకాపల్లి జిల్లా రాజయ్యపేట గ్రామస్తుల పోరాటం కొనసాగుతోంది. పోలీసులు గ్రామస్తులతో చర్చలు జరుపుతున్నారు. పెద్ద సంఖ్యలో పోలీసులు రాజయ్యపేటకు చేరుకున్నారు. నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయంలో తాజా పరిస్థితిని పోలీసు ఉన్నతాధికారులు సమీక్షిస్తున్నారు. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా అనకాపల్లి జిల్లా రాజయ్యపేట గ్రామస్తుల పోరాటం కొనసాగుతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రవిచంద్ర,
భోగి బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక పోరాటానికి కేంద్రంగా ఉన్న రాజయ్యపేట గ్రామం పూర్తి స్థాయిలో పోలీసు వలయంలోకి వెళ్లిపోయింది. గ్రామం మొత్తాన్ని కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. దాదాపు 2000 మంది పోలీసులు గ్రామాన్ని చుట్టుముట్టిన పరిస్థితి. ప్రస్తుతానికి ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున పోలీసులు డిప్లాయ్మెంట్ జరుగుతూనే ఉంది. మొత్తం రేంజ్ పరిధిలో ఉన్న పోలీసులందరినీ కూడా ఈ ప్రాంతానికి తీసుకుని వస్తున్నారు. వివాదాస్పదంగా మారిన బల్క్ డ్రగ్ ప్రాజెక్టు పైన ఒక చర్చలు జరగాల్సి ఉంది. ఈరోజు గ్రామ సభను నిర్వహించడానికి కలెక్టరు ముందుగా ఒక డేట్ను ఫిక్స్ చేసి ఈరోజు గ్రామానికి వస్తామని చెప్పారు. అప్పటి వరకు కూడా పనులను నిలిపివేయమని ఆదేశాలు జారీ చేశారు. బల్క్ డ్రగ్ పార్క్కి సంబంధించి ఏపీఐఐసి తమ పనులను ఇప్పటికే నిలిపివేసింది. అయితే అనివార్య కారణాల వల్ల ఈరోజు కలెక్టరు గ్రామానికి రావాల్సి ఉన్నప్పటికీ కూడా అది వాయిదా పడింది. ఈ క్రమంలోనే పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు గ్రామానికి సంబంధించిన టెంట్ కొనసాగుతుంది. ఈరోజు 32వ రోజు గ్రామంలో టెంట్ కొనసాగిస్తున్నారు. ఖచ్చితంగా బల్క్ డ్రగ్ పార్కును తాము వ్యతిరేకిస్తున్నాం కాబట్టి దాన్ని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మరోవైపు సెక్షన్ 30 అమల్లో ఉంది. బయట వ్యక్తులు ఎవరు కూడా రాజయ్యపేట కావచ్చు లేకపోతే ప్రభావిత గ్రామాల్లోకి రాకుండా పోలీసులు ఖచ్చితమైన ఆంక్షలను అమలు చేస్తున్నారు. అయితే తమ ఉద్యమానికి మద్దతుగా ఇస్తున్న రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలను రానియకుండా అడ్డుకోవడం అనేది ఒక విధంగా నిర్బంధం అమలు చేయడమే, అది మాకు ఇబ్బందికరంగా మారుతుందనేది ప్రధానంగా రాజయ్యపేట గ్రామస్తులు చేస్తున్న అభ్యంతరం. ఈ క్రమంలోనే పోలీసు ఉన్నతాధికారులతో వారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. వారితో చర్చలు జరిపి తమ గ్రామానికి మద్దతుగా వస్తున్న వారిని అనుమతించాలని కూడా కోరుతున్న పరిస్థితి. మరోవైపు సెక్షన్ 30 ఇంప్లిమెంటేషన్ ఉంది కాబట్టి పోలీస్ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేస్తున్నాం కనుక బయట వ్యక్తులు కావచ్చు లేకపోతే అన్వాంటెడ్గా ఈ ప్రాంతంలోకి ఎవరిని రావద్దనేది పోలీస్ వెర్షన్గా కనిపిస్తోంది. ఒకవైపు రాజయ్యపేట నేషనల్ హైవేకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
2 రోజుల క్రితం పెద్ద ఎత్తున ఈ గ్రామానికి సంబంధించిన అంతా కూడా తమ డిమాండ్ల సాధన కోసం బల్క్ డ్రగ్ వ్యతిరేక పోరాటంలో భాగంగా నేషనల్ హైవేను దిగ్బంధించారు. దాదాపు 4 గంటల పాటు హైవే దిగ్బంధనం గురవడంతో వందల సంఖ్యలో వాహనాలు నిలిచిపోవడం కానీ ఇది ఒక ఇష్యూగా మారింది. ఈ క్రమంలోనే పోలీసులు తదుపరి ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఉండడం కోసం ప్రస్తుతానికి గ్రామాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితి. ఉదయం నుంచి కూడా డిప్లాయ్మెంట్ అయితే కొనసాగుతూనే ఉంది. వందల సంఖ్యలో పోలీసులు ఈ ప్రాంతంలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొద్ది రోజుల క్రితం స్వయంగా హోంమంత్రిని ఈ గ్రామానికి వచ్చినప్పుడు చర్చలు జరిపినప్పుడు గెరవ చేసిన పరిస్థితి ఉంది. తర్వాత గ్రామస్తులంతా నేషనల్ హైవేని దిగ్బంధించినటువంటి చర్యల నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు అయితే పోలీసులు తీసుకున్నారు. ఈ బయట వారిని ఎవరిని కూడా అనుమతించడం లేదు. ప్రస్తుతం మన దగ్గర కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. మీ డిమాండ్స్ ఏమున్నాయి? ఈవేళ పోలీసు అధికారులతో మీరేం మాట్లాడారు?
అదే డిఎస్పీ గారికి మాకు మద్దతు తెలపడానికి వచ్చిన అదే సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం అప్పలరాజు గారు, అదే దాట్ల ఉమాదేవి గారిని రాకుండా నిన్నటి వరకు గృహ నిర్బంధన చేశారు. ప్లస్ వాళ్ళు వస్తే రాకూడదని ఆకాంక్షలు పెడుతున్నారు. మా రాజీపేట వెళ్ళకూడదు, మీరు రాజీపేట వెళ్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటున్నారు. సెక్షన్ 30 అమల్లో ఉందని చెప్తున్నారు సార్. మేమే తీవ్రవాదులం కాదు, అలా అని వాళ్ళ నెక్స్ట్ రేట్లో కాదు, వాళ్ళకి మాకు ఏం లేదు సార్. మా నిరసన కార్యక్రమానికి మద్దతు ఇవ్వడానికి వస్తున్నారు సార్. ఇలా ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు సార్. ఇది సరైనది కాదు సార్. ఇలాగే ఇది కొనసాగితే ఈ ఉద్యమాన్ని పెద్ద ఉద్రేకత చేసి దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి మేము ముందుగా ఉంటాం సార్.
రైట్, తీర ప్రాంతంలో అనేక సమస్యలు రాబోతున్నాయి. ప్రధానంగా బల్క్ డ్రగ్ సంబంధించి ఇప్పటికే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. బల్క్ డ్రగ్ పరిశ్రమల కారణంగా సమస్యలను ఎదుర్కొంటున్నాం కాబట్టి మరోసారి బల్క్ డ్రగ్ పార్కును తమ నెత్తిపైన రుద్దవద్దు, దానివల్ల పర్యావరణంతో పాటుగా తమ జీవన ఉపాధికి కూడా ఇబ్బంది కలుగుతుందనేది ప్రధానమైన అభ్యంతరం. ఈ క్రమంలోనే రాజయ్యపేటలో 32 రోజులుగా టెంట్ కొనసాగుతోంది. మరోవైపు పోలీసు ఆంక్షలు ఉన్నాయి. ఇటీవల జరిగిన 2 ఇన్సిడెంట్స్ కారణంగా శాంతి భద్రతలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు భారీగా మోహరించారు. దాదాపు 2000 మంది పైగా పోలీసులు ప్రస్తుతం గ్రామాన్ని తమ ఆధీనంలో తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వజ్రా వంటి వాహనాలను అత్యవసర పరిస్థితి కోసం మోహరించిన పరిస్థితి ఉంది. ఓవరాల్గా పోలీసు ఆంక్షల మధ్య సెక్షన్ 30 ఇంప్లిమెంటేషన్లో భాగంగానే బయట వ్యక్తులు ఎవరిని కూడా పోలీసులు అనుమతించట్లేదు. ఈ ప్రాంతం అంతా కూడా పోలీసు పహరా మధ్య ఉంది. ఇక రేపు రాష్ట్రంలో జరగబోయిన ముఖ్యమైన ఈవెంట్స్ ఉన్న కారణంగా కూడా ముందస్తు చర్యలను అయితే పోలీసులు తీసుకుంటున్నారు. ఇక ఎవరైనా కూడా బయట వ్యక్తులు ఎవరు కూడా ఈ ప్రాంతానికి రావద్దన్న స్పష్టమైన ఆదేశాలు అయితే ఉన్నాయి. మరోవైపు పోలీసు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. స్థానిక రెవెన్యూ అధికారుల యంత్రాంగంతో పాటుగా పోలీసు సీనియర్ అధికారులు కూడా రాజయ్యపేట చుట్టుపక్కల పరిస్థితిని కూడా తమ పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా రెవెన్యూ పోలీసు యంత్రాంగానికి ఒక విధంగా రాజయ్యపేట బల్క్ డ్రగ్ ఇష్యూ అయితే ఒక ఛాలెంజ్గా ఉన్నట్టు మనం భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. Bhogi.
Okay, thank you Ravichandra.